నమస్తే friends, welcome to my channel Lucky Properties. మీకు వరంగల్ టు హైదరాబాద్ నేషనల్ హైవేకి ఒక ఐదు ఎకరాలు కావాలి. అది కూడా మొత్తం నాలుగు మూలలు ఒక్క ఏక దాటిగా మెట్న కూర్చోవాలి. వెంచర్ కూడా ఈస్ట్ ఫేస్లో ఉండాలి మనకు తీసుకునే సైటు. అది కూడా యాదాద్రి జిల్లాలో ఉండాలి, హైదరాబాద్ దగ్గర ఉండాలి. మనం ఇట్లా ప్లాట్ చేస్తామో లేదా, ఫ్లాటింగ్ చేస్తామో లేదా, అట్లా అమ్మేటటువంటి ప్లాట్ కావాలనుకుంటున్నారా? వెంచర్ చేయగానే అమ్ముతుంది ఫ్రెండ్స్ ఇది. మీరు ఒక వన్ ఇయర్ ఇట్లా టైం పెట్టుకుంటే ఓన్లీ సిక్స్ మంత్ ఎయిట్ మంత్స్లో అమ్మగలిగేటువంటి సైట్ అండి ఇది. మనకు రోడ్డు కూడా ఇట్లా క్రాస్గా ఉండదు. తర్వాత మనకు నాలుగు మూల మంచి బిట్ అండి ఇది. ఇది మీకు ఇప్పుడు మీరు ఒకవేళ పదివేలకు గజం లెక్క మీకు పడ్డా కూడా మీరు ఇరవై వేలు డెవలప్ రోడ్ డెవలప్మెంట్ చేసి సీట్లు అవుట్ చేసి డ్రైనింగ్ పెడితే ఇరవై వేలకు గజం చొప్పునైనా అమ్మగలటువంటి సైట్ అండి ఇది. ప్యూర్ అంటే pure red soil, very clear title అండి. ఓకేనా ఫ్రెండ్స్? అయితే ఈ లొకేషన్ విషయం తెలుసుకుంటే ఈ లొకేషన్ వచ్చేసి యాదాద్రి డిస్టిక్ వస్తుంది, యాదాద్రి మండలంలో ఉంటుంది ఇది కూడా సైటు. దీని పక్కన ఎన్నో వెంచర్లు ఉన్నాయి. ఈ హైవేకు ఏ వెంచర్ కానీ ఎంత చిన్న చేయని, ఎంత దూరం చేయని, ఓ రెండు కిలోమీటర్ల దూరంలో, మూడు కిలోమీటర్ల దూరంలో నేషనల్ హైవే నుంచి ఐదు కిలోమీటర్ల దూరం చేసినా కూడా అమ్ముడు పోయినాయి ఫ్రెండ్స్. అట్లాంటిది మన వెంచర్ మనం అమ్ముకోలేమా? అమ్ముకుంటాం ఫ్రెండ్స్ ఈజీగా. వెరీ క్లియర్ టైటిల్ ఇది. ఓకేనా ఫ్రెండ్స్? చాలా బాగుంటుంది ఈ టైటిల్, ఈ సైటు. ఇక హైదరాబాద్కి వచ్చేసి మాత్రం యాభై కిలోమీటర్ ఉంటుంది. ఇటు జనగామకు మాత్రం ముప్పై కిలోమీటర్ మాత్రమే ఉంటుంది. హనుమకొండకు మాత్రం మనకు డెబ్బై ఐదు అట్లా వస్తుందండి. వరంగల్కి అయితే ఎనభై ఐదు వస్తుందండి. ఇటు గజ్జివెల్లికి పోతే ఒక నలభై నలభై ఐదు కిలోమీటర్లు అటు వస్తుందండి. ఇటు నల్లగొండకైతే మరి మనకు నల్లగొండ చూసుకున్నట్టయితే ఎనభై ఐదు తొంభై కిలోమీటర్లు అటు వస్తుంది. సూర్యాపేటకు కూడా వంద నూట ఇరవై కిలోమీటర్లు అటు వస్తుందండి. కరీంనగర్కి అయితే నూట యాభై కిలో నూట ముప్పై కిలోమీటర్ ఖచ్చితంగా వస్తుందండి. మన యాదాద్రి డిస్టిక్ అంటేనే ప్లాట్ ఒక్కటి కూడా మిగలదు ఫ్రెండ్స్, చాలా బాగుంటుంది. యాదాద్రి డిస్టిక్ మాత్రం ఓన్లీ ఎనిమిది కిలోమీటర్ మాత్రమే ఉంటుందండి. ఓకేనా ఫ్రెండ్స్? మీకు కనుక మా ఛానల్ నచ్చినట్టయితే please subscribe, please please subscribe. Thank you friends, thank you.